Hello guys, welcome back to Roop's Info. Homemade coconut oil video చూసిన వాళ్ళకి ఈ పాటికి అర్థమైంది అనుకుంటా. సో నేను బిఫోర్ వీడియోలు చెప్పినా కదా, బెల్లం కొబ్బరి లడ్డు ఎలా తయారు చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానని. సో ఈరోజు తెలుసుకుందాం. ముందుగా నేను ఒక బౌల్ నిండా పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నా. దీంట్లో నేను పాలు వేరు చేసిన కొబ్బరి ఇది. దీనికి సరిపడా బెల్లం కూడా తీసుకోవాలి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మీకు అందాజ చెప్తాన్నా, ఒక 500 గ్రాములు నేను కొబ్బరి తురుము తీసుకుంటే దానికి 300 గ్రాములు బెల్లం తీసుకుంటున్నా. సేమ్ క్వాంటిటీ తీసుకుంటే మనకు sweet ఎక్కువ అయిపోద్ది కాబట్టి కొంచెం తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోండి. కాస్త నెయ్యి హీట్ అయ్యాక ఇందులో మనం కొబ్బరిని దూరగా వేయించుకోవాలి. సో మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. కొంచెం మన కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే గిన్నెలో బెల్లం వేసుకోండి. ఈ బెల్లంకి సరిపడా ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇది ముదురు పాకం ఉండాల్సిన అవసరం లేదు. పాకం రెడీ అయింది. ఇప్పుడు ఒక 10-15 ఇలాచీలను క్రష్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. కొంచెం తీసుకొని ఉండ చేసి చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మన లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి వేడివేడిగా ఉన్నప్పుడే లడ్డు చేయకండి, చేయి కాలుతుంది. కొంచెం చల్లారినాక స్టార్ట్ చేయండి. సో ఇట్లనే మిగిలిన లడ్డూలన్నీ చేసుకోవాలి. సో మన బెల్లం కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది. సరే కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కొబ్బరి బెల్లం లడ్డు చాలా హెల్దీ అందరికీ. ఐరన్, కాల్షియం, డైజెషన్ ప్రాబ్లం ఉన్నవారికి చాలా బాగా యూజ్ అవుతుంది. రోజుకొక లడ్డు తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను ఎట్లుందో. చాలా బాగుంది, పర్ఫెక్ట్గా కుదిరింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.